Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. మనకేదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, లేకపోతే మన ఇంట్లో కొబ్బరి మిగిలిపోయినా కానీ చక్కగా ఇలాగ మనం అప్పటికప్పుడు కొబ్బరి లడ్డును రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుని మనం ఒక 1 వీక్ వరకు కూడా స్టోర్ చేసుకుని తీసుకోవచ్చండి. చూస్తుంటేనే మనకు నోరూరించేలాగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా తక్కువ టైంలోనే మనం ఇలాగా కొబ్బరి లడ్డును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంతా సాఫ్ట్గా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక 1.5 వరకు కూడా కొబ్బరి తీసుకున్నానండి. ఒక కొబ్బరికాయ, అలాగే ఇంకొక కొబ్బరికాయలో ఒక సగం వరకు కూడా తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు దీన్ని మనం ఇట్లాగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ కొబ్బరి అంతటినీ కూడా తీసుకుని చిన్న పీసులుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ఇలాగ ముందుగా ఒక సగం వరకు కూడా ఈ కొబ్బరి ముక్కలను వేసుకుందాము. వేసుకుని మిగిలిన సగం కొబ్బరి ముక్కలు ప్లేట్లోకి ఉంచేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన సగం కూడా వేసుకుని మనం ఇలాగే మధ్య మధ్యలో ఆపుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కొబ్బరి పొడి రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు కొలతతోటి ఎన్ని కప్స్ అయింది అనేసి ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ నేను ఈ కప్ తోటి చూస్తున్నానండి. ఇక్కడ నాకు ఒక 4 కప్స్ వరకు కూడా ఈ కొబ్బరి తురుము అనేది వచ్చింది. ఇలాగ ఒక ప్లేట్లోకి వేసుకుని అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము కొలుచుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒక 1 కప్పు వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా బెల్లం కరిగిపోయిందండి. ఇక ఇలాంటి టైంలో మనం ఈ బెల్లం వాటర్ను ఫిల్టర్ చేసుకుందాము. ఇలాగ ఫిల్టర్ చేసుకున్న తర్వాత గిన్నెను ఒకసారి వాష్ చేసుకుని ఇక అదే గిన్నెలోకి వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం చక్కగా పాకం రానిచ్చుకుందామండి. ఇక్కడ ముదురు తీగ పాకం రావాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఈ ముదురు తీగ పాకం అనేది రావాలండి. ఇలాగ వచ్చినప్పుడు ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, ఇక అది వేసుకుందాము. ఇలాగ కొబ్బరి తురుము కూడా వేసుకుని మనం ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము.
ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ చక్కగా మరి కొంచెం సేపు కుక్ చేసుకుందాము. ఇది కుక్ అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసాను. అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. మనకు లడ్డూని ప్రిపేర్ చేయడానికి తడిగా ఏమీ లేకుండా డ్రైగా అవ్వాలి. అలాంటప్పుడే చక్కగా మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కలుపుకుంటూ చక్కగా మనం మరికొంచెం సేపు కుక్ చేసుకుందాము. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేకపోతే మనకు అడుగంటిపోతుంది. ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకుందాము రెడీ అయిపోయిందా లేదా అనేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు కొంచెం ఇలాగ ముద్దలాగా వస్తూ ఉంది. ఇప్పుడు చక్కగా రెడీ అయిపోయింది. ఇలాంటి టైంలో ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం కాస్త చల్లారనిద్దామండి. ఈ గిన్నెని ఒక సైడ్కి పెట్టేసుకుని కాసేపు చల్లారనిద్దాము. కాస్త చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ చక్కగా లడ్డూని ప్రిపేర్ చేసుకుందాము. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి కొబ్బరి లడ్డూని. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇదే ప్రాసెస్లో మిగిలిన లడ్డూలను కూడా చేసుకుందామండి. ఇలాగ మనం పాకం కూడా రానిచ్చాం కదా, ముదురు తీగ పాకాన్ని కూడా రానిచ్చాం కదా, చక్కగా మనకు ఒక 1 వీక్ వరకు కూడా లడ్డు అనేది పాడవకోకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేశారంటే. ఇలా చేసి పెట్టారంటే పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే కొబ్బరి మనం బెల్లంతో చేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నాకు ఒక 13 వరకు కూడా లడ్డూలు అయ్యాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.